అందరం కూడా ఆలోచిద్దాము. అత్యధికముగా మనము హెచ్చించబడాలి అంటే మనం ఏం చేయాలి అన్నది ఆలోచిద్దాము. మరి మనం చూడగలిగితే ఎవరూ కూడా ఉన్న స్థితిలోనే ఉండాలని ఎవరము మనం అనుకోము. మన లైఫ్లో ఎప్పుడు కూడా ఇప్పుడు మనము మరి ఈ జాబ్లో ఏదైనా జాబ్ చేస్తున్నప్పుడు అందులో ఇంకా పై పొజిషన్కి వెళ్ళాలని మనం ఆలోచిస్తాం, అంతేనా? ఒక క్లాస్ కానివ్వండి, అది జాబ్ కానివ్వండి, ఏదైనా కానివ్వండి, మంచి పొజిషన్లోనికి వెళ్ళాలి, నేను దేవుడు నన్ను దీవించాలి అని మనం అనుకుంటాం. అయితే అత్యధికముగా అత్యధికముగా దేవుడు మనల్ని హెచ్చించాలి అంటే మనలో ఏ క్యారెక్టర్ ఉండాలి, మనం ఏం చేయాలి, మనలో ఏ లక్షణాలు ఉండాలి అన్నది బైబిల్ నుండి మనమందరం కూడా ఆలోచన చేద్దాము. దానికి సంబంధించిన మరి కీవర్డ్స్ మీరందరూ కూడా చూడగలిగితే మరి బైబిల్ గ్రంథములో నుండి మనమందరం కూడా ముందుగా పేతురు గారు రాసిన మొదటి పత్రిక, పేతురు గారు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఐదవ అధ్యాయము ఆరవ వచనాన్ని అందరం చదువుకుందాం. ఐదవ అధ్యాయము ఆరవ వచనాన్ని చదువుకుందాం.
దేవుడు తగిన సమయమందు
దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించినట్లు
మిమ్మును హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన చేతి కింద
ఆయన బలిష్టమైన చేతి కింద
దీన మనస్కులై ఉండుడి.
దీన మనస్కులై ఉండండి. ఇక్కడ మనం చూడగలిగితే దేవుడు అంటున్నాడు, దేవుడు హెచ్చించే ఒక టైం ఉంది. ఏముంది? దేవుడు హెచ్చించే ఒక టైం ఉంది. ఇంతకీ ఆయన అంటున్నాడు అక్కడ ఏమంటున్నాడంటే, తగిన కాలమందు నేను మిమ్మల్ని హెచ్చించినట్లు. తగిన కాలము, తగిన కాలము అంటే దేవుడు మిమ్మల్ని హెచ్చించే ఒక టైం ఉంది, ఒక టైం ఉంది, ఒక టైం ఉంది. ఆ సమయంలో ఆ సమయంలో దేవుడు హెచ్చిస్తాడు. ఇప్పుడు మనం అనుకోవచ్చు, నన్ను ఇప్పుడు దీవిస్తే బాగుండు, దేవుడు ఇప్పుడు నన్ను హెచ్చిస్తే బాగుండు, దేవుడు నన్ను డెవలప్ చేస్తే బాగుండు, నాకు బాగా మంచిగా వస్తే బాగుండు అనుకుంటాం. కానీ దేవుడు నిన్ను లిఫ్ట్ చేసే, హెచ్చించే ఒక టైం ఉంది, ఒక టైం ఉంది. ఇప్పుడు మీరు చూడండి, ఏదైనా డాక్టర్ దగ్గరికి వెళ్ళాలనుకోండి, ఎప్పుడు పడితే అప్పుడు వెళ్తే ఉంటాడు ఆయన? ఉంటాడు ఆయన? ఏమంటాడు అక్కడ? డాక్టర్ లేడు, నో డాక్టర్. ఎందుకు అక్కడ? ఎందుకంటే ఆయన ఒక టైం పెట్టుకున్నాడు, నేను పలానా టైం నుంచి పలానా టైం వరకు నేను ఉంటాను. ఒక లాయర్ దగ్గరికి వెళ్ళాలంటే ఆయనకు ఒక టైం ఉంటుంది. అలాగే దేవుడు కూడా మనల్ని హెచ్చించడానికి ఒక టైం పెట్టుకున్నాడు. ఏంటంటే, ఇదిగో తగిన కాలమందు ఒక టైం ఉంది, నిన్ను లిఫ్ట్ చేసే, నిన్ను బ్లెస్ చేసే ఒక టైం ఉంది. తగిన కాలమందు నేను మిమ్మల్ని హెచ్చించినట్లు. అయితే ఆయన హెచ్చించే టైంకి మనలో ఏం కనబడాలి అంటే, మీరు దీన మనస్కులై ఉండుడి.
మీరు ఎలా ఉండాలి? దేవుడు హెచ్చించే టయానికి దేవుడు మిమ్మల్ని చూసినప్పుడు మీరు దీన మనస్కులై ఉండాలి, దీన మనస్కులై ఉండాలి అంటున్నాడు. ఇంకా మీరు కొన్ని వచనాలు మనం చూడగలిగితే మత్తయి సువార్త మనకు తెలిసిన వాక్యమే, ఇరవై మూడో అధ్యాయం పన్నెండు వచనము. మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయము, కొంచెం తగ్గిన ఇరవై మూడవ ఇరవై మూడో అధ్యాయం పన్నెండవ వచనం,
తన్ను తాను హెచ్చించు తన్ను తాను హెచ్చించుకున్నవాడు
ఇరవై మూడు పన్నెండు చదవండి.
తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడును
తన్ను తాను హెచ్చించుకొనువాడు తగ్గింపబడును, తన్ను తాను తగ్గించుకొనువాడు హెచ్చించబడును.
తగ్గింపబడును తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింప హెచ్చింపబడును.
ఇక్కడ దేవుడు అంటున్నాడు, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడతాడు, తన్ను తాను హెచ్చించుకొనబడిన వాడు తగ్గించబడతాడు. ఇంతకుముందు మనం ఒక ఎగ్జాంపుల్ మనం చూసాము. ఎవరు? నెబుకద్నెజరు రాజు. దేవుడు ఒక చక్రవర్తిగా, చక్రవర్తి అంటే ప్రపంచాన్ని పరిపాలించిన సామ్రాజ్యం బబులోను సామ్రాజ్యము. కల్దీల రాజు, కల్దీల చక్రవర్తి, బబులోను సా ప్రపంచాన్ని మొట్టమొదటిగా పరిపాలించిన సామ్రాజ్యము బబులోను సామ్రాజ్యము. ఒక చక్రవర్తి హోదా ఇచ్చాడు. హోదా ఇచ్చిన తర్వాత గర్వించాడు, గర్వించాడు, గర్వించాడు. అంటే తన్ను తాను ఏం చేసుకున్నాడు? హెచ్చించుకున్నాడు. తర్వాత ఏమైంది? గడ్డి తినే స్థితిలోనికి వెళ్ళిపోయాడు. అంటే తగ్గించబడ్డాడు, తగ్గించబడ్డాడు. దేవుడు అదే అంటున్నాడు, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడును, తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడును. అందుకే కొన్ని ఎగ్జాంపుల్స్ మీరు ఆలోచన చేయగలిగితే, ఏదైనా మనల్ని మీటింగ్ పిలిచినప్పుడు ఏదైనా మనం మీటింగ్ పిలిచినప్పుడు ఇంపార్టెంట్ పర్సన్ కాడ పోయి మనం కూర్చున్నాం అనుకోండి, ఇంపార్టెంట్ పర్సన్ కాడ మనం పోయి కూర్చున్నాం అనుకోండి, వాడు వచ్చి మీరు ఇక్కడ కాదండి వేరే దగ్గర కూర్చోండి అంటే మనకు ఎలాగుంటుంది? ఇన్సల్ట్ కాం మనం, బాధపడతాం, బాధపడం. అదే మీరు వెళ్ళిపోయి వెనకాల ఎక్కడో కూర్చుండి వాళ్ళు మిమ్మల్ని మిమ్మల్ని గుర్తించి ఏంటంటే మీరు ఇక్కడ కూర్చోండి, ఇక్కడ కూర్చోండి అని మిమ్మల్ని కూర్చోబెడితే అది ఎంత గొప్పగా ఉంటుంది, అది ఎంత గొప్పగా ఉంటుంది మీరు ఆలోచించండి. దేవుడు అంటున్నాడు, తన్ను తాను ఎప్పుడు హెచ్చించుకున్నా దేవుడు తగ్గిస్తాడు, తన్ను తాను తగ్గించుకుంటే దేవుడు అతన్ని హెచ్చిస్తాను అంటున్నాడు. ఇంకా ఏమంటున్నాడు మీరు చూడగలిగితే సా కీర్తనల గ్రంథంలో కూడా మనం చూడగలిగితే కీర్తనల గ్రంథము డెబ్బై ఐదవ కీర్తన ఏడవ వచనాన్ని మనమందరం కూడా చదువుకుందాము. డెబ్బై ఐదవ కీర్తన ఏడవ వచనాన్ని మనమందరం కూడా చదువుకుందాము.
దేవుడు తీర్పు తీర్చువాడు, ఆయన ఒకని తగ్గించును,
ఆయన ఒకరిని తగ్గించును, ఆయన ఒకరిని హెచ్చించును.
ఒకని హెచ్చించును.
దేవుడే అంటున్నాడు, అవసరమైతే నేను తగ్గిస్తాను, అవసరమైతే నేను హెచ్చిస్తాను, నేను తగ్గిస్తాను, నేను హెచ్చిస్తాను. అంటే ఇప్పుడు ఈ హెచ్చు తగ్గులన్నీ ఎవరి చేతిలో ఉన్నాయి?
ఎవరి చేతిలో ఉన్నాయి? దేవుని చేతిలో ఉన్నాయి. ఆయన ఒకరిని హెచ్చించును, ఆయన ఒకరిని తగ్గించును. దేవుడే తగ్గిస్తాడు, దేవుడే హెచ్చిస్తాడు, దేవుడే. మనం ఒకవేళ మనల్ని మనం హెచ్చించుకున్నాం అనుకోండి, మనల్ని మనం హెచ్చించుకుంటే ఎలా ఉంటుందంటే అరవై డెబ్బై సంవత్సరాల తర్వాత ఎవడు గుర్తుపెట్టుకోడు మనల్ని. అది మనం తెచ్చుకున్న అది మనం తెచ్చుకున్న బ్లెస్సింగ్స్. మనం మనల్ని హెచ్చించుకుంటే అంటే ఇక నా తెలివి నా జ్ఞానంతో మనం ఒకవేళ ఇక నా అంతటో లేరు అని ఒకవేళ మనం కనుక అనుకుంటే మనం అనుకుంటే అది మనం తెచ్చుకున్న జ్ఞానంతో ఎంతకాలం అంటే అరవై డెబ్బై సంవత్సరాల తర్వాత నిన్ను ఎవరు జ్ఞాపకం చేసుకోరు, నిన్ను ఎవరు జ్ఞాపకం చేసుకోరు. ఇక్కడ దాకెందుకు, మీ ముత్తాత పేరు ఎంతమంది గుర్తుంది ఇక్కడ చెప్పండి? మీ తాత కాదు ముత్తాత, ఆ తాత పేరు ఎంతమంది నాకే గుర్తుకు లేదు. ఎందుకంటే మనల్ని మనం హెచ్చించుకుంటే మనల్ని మనం హెచ్చించుకుంటే అది కొంతకాలమే, కొన్ని సంవత్సరాలే. అదే దేవుడు హెచ్చిస్తే తరతరాలు తరతరాలు చెప్పుకోవాలి నువ్వు. అబ్రహాం గారిది ఎప్పుడు, అబ్రహాం గారు ఎప్పుడు ఎప్పుడో క్రీస్తుకు పూర్వం ఆయన. ఇస్సాక్ గారు ఎప్పుడు, యోసేపు గారు ఎప్పుడు, యేసుక్రీస్తు వారు ఎప్పుడు, ఒక దావీదు ఎప్పుడు, ఇంకా వాళ్ళ పేర్లు మన మన హృదయాల్లో మన నోట్లో ఉన్నాయంటే దాని అర్థం ఏంటంటే, ఇదిగోనండి దేవుడు హెచ్చించిన వ్యక్తిని తరతరాలు జ్ఞాపకం చేసుకుంటాం, తరతరాలు జ్ఞాపకం. అందుకే ఆయన అంటున్నాడు, ఆయనే ఒకరిని తగ్గించును, ఆయనే ఒకరిని హెచ్చించును హెచ్చించును అంటున్నాడు. ఇంకొక కారణం కూడా మనం చూడగలిగితే, ఇంకొక మాట కూడా మనం చూడగలిగితే, యాకోబు పత్రిక, యేసుక్రీస్తు వారి తమ్ముడు యాకోబు పత్రిక నాలుగో అధ్యాయము పదో వచనాన్ని మనం చదువుకుందాం. నాలుగో అధ్యాయము పదో వచనాన్ని మనం చదువుకుందాము.
ప్రభు దృష్టికి మిమ్మల్ని మీరు తగ్గించుకోవలెను, అప్పుడు ఆయన మిమ్మల్ని హెచ్చించు.
ప్రభువు దృష్టికి మిమ్మును మీరు తగ్గించుకొనుడి, అప్పుడు ఆయన మిమ్మును హెచ్చించును, అప్పుడు ఆయన మిమ్మును హెచ్చించును. అంటే మనలో దేవుడు హెచ్చించాలి అంటే మనలో ఏముండాలి అంటే దీన మనసు ఉండాలి. మనలో ఏముండాలి అంటే తగ్గింపు ఉండాలి, తగ్గింపు ఉండాలి, తగ్గింపు ఉండాలి. అప్పుడప్పుడు మేము ఏదైనా మీటింగ్కి వెళ్తాం కదా, మీటింగ్కి వెళ్ళినప్పుడు, పాస్టర్స్ మీటింగ్కి వెళ్ళినప్పుడు నాకంటే జూనియర్లు ముందు పిలుస్తూ ఉంటారు. ఇప్పుడు మనము మనం ఒక చర్చి మనది, మనకంటే జూనియర్లు పిలిచినప్పుడు ఇప్పుడు నాకు ఎలాగుంటుంది, ఉంటుందా ఉండదా, ఎలాగుంటుంది? అప్పుడు నన్ను నేను ఏం చేసుకుంటానంటే, అప్పుడు నన్ను నేను ఎలా సముదాయించుకుంటానంటే, ఏమనుకుంటానంటే, అవును కదా, భటులే ముందు వెళ్తారు, రాజు రాజు వెనకాల వెళ్తాడు. అంటే నన్ను నేను ఏం చేసుకుంటున్నాను, నన్ను నేను నన్ను నేను ఇదిగో బలపరుచుకుంటున్నాను, నన్ను నేను సముదాయించుకుంటున్నాను. ఇప్పుడు కూడా బాధపడద్దు. ఏదన్నా మన దా మన లైఫ్లో ఏదన్నా ఏదన్నా మన జీవితంలో తగ్గినప్పుడు మనల్ని మనం సముదాయించుకోవాలి, మనల్ని మనం సముదాయించుకోవాలి. నేను అలాగే అనుకుంటాను. ఒకవేళ మనం ఆలోచన చేయగలిగితే అలాంటి సందర్భాలు వచ్చినప్పుడు మనల్ని మనమే ధైర్యపరచుకోవాలి, మనల్ని మనమే ధైర్యపరచుకోవాలి. ఇక్కడ అంటున్నాడు, మిమ్మల్ని మీరు తగ్గించుకోండి, అప్పుడు దేవుడు మిమ్మల్ని హెచ్చిస్తాను అంటున్నాడు. ఇవన్నీ చదివిన తర్వాత ఇవన్నీ చదివిన తర్వాత దేవుడు హెచ్చించే ఒక టైం ఉంది.
ఒక టైం ఉంది. ఆ టైములో, ఆ పర్టికులర్ టైములో ఖచ్చితంగా దేవుడు మనల్ని హెచ్చిస్తాడు. ఇదంతా విన్న తర్వాత ఒక్కసారి యోసేపు గారి హిస్టరీ జ్ఞాపకం చేసుకోండి. యోసేపు గారి హిస్టరీ, ఆ పన్నెండు మంది కుమారుల్లో ఎక్కువగా ప్రేమించిన కుమారుడు యోసేపు గారు. ఈ యోసేపు గారు అంటే తండ్రికి చాలా ఇష్టము. అందులో ఇంకొకటి ఏంటంటే అతనికి ఉన్న టాలెంట్ ఏంటంటే కలలు కనేవాడు, కలలు కనేవాడు. ఈ కలలు చెబుతూ ఉంటే అన్నదమ్ముల కోపం వచ్చేది. ఎరా మేము వచ్చి నీ నీ కాళ్ళ ముందు సాగిల పడతామా, నీ కాళ్ళ ముందు మా కుటుంబాలు వచ్చి నీ కాళ్ళ ముందు సాగిల పడతాయా అని ఏమైపోయిందంటే తమ్ముని మీద కోపం ఎక్కువైపోయింది. కోపం ఎక్కువైపోతే ఏమైపోతుందంటే పగ పెరుగుతుంది. అందుకే ఏమన్నాడంటే నీ కోపము సూర్యుడు అస్తమించే వరకు నీ కోపము కూడా అస్తమించాలి అన్నాడు. నీ కోపం కూడా అస్తమించాలి, లేదంటే నీ క్యారెక్టర్ మారిపోతుంది. అంటే పగ ఏమైపోతుందంటే ఆ కోపము పగగా మారిపోతుంది. ఆ పగ కాస్త ప్రతీకారము తీర్చుకునేంత వరదాకా ఊరుకోదు. కాబట్టి ఇప్పుడు తమ్ముడంటే ఏమైపోయిందంటే అన్నలకు కోపం, అదిగోరా కలలుగనేవాడు ఒకటి, రెండవది తండ్రి చేత ఎక్కువ ప్రేమించబడేవాడు రెండవది. ఇదిగో మనం చేసిన పొరపాట్లన్నీ తండ్రికి చెబుతున్నాడు. మంచిదే కదా చెబితే, ఎందుకు చెబుతున్నాడు? అది మంచి అలవాటే కదా. ఎందుకు చెబుతున్నాడంటే అది ఎందుకు చెబుతున్నాడంటే యోసేపు గారి గిట్ట కాదు. ఎందుకంటే తండ్రికి చెబితే తండ్రి గద్దించటం వల్ల అన్నలు సరైన మార్గంలో నడుస్తారని అన్నలు చేసే తప్పులు తండ్రికి చెబుతున్నాడు. అన్నలు చేసే తప్పులు తండ్రి చెబుతున్నారు. మన పిల్లలు లెక్క డాడీ కోపం రా, ఇప్పుడు మా పిల్లలు ఉన్నారు అనుకోండి, ఏమన్నా కొట్టాలంటే మావాడు వాడు కట్టె తెచ్చిస్తాడు, స్టిక్ తీసుకొని వచ్చి ఇస్తాడు అంతే. అంటే అంటే వాడిని తన్నమని. కాబట్టి దాని అర్థం ఏంటంటే అన్నలు సరైన మార్గంలో నడవాలని ఇదిగో తండ్రికి చెబుతున్నాడు, సమాచారాన్ని చేరవేస్తున్నాడు. ఇక ఒకానొక టైంలో అన్నలు దూరం వెళ్ళిపోతారు, పశువుల ఆ గొర్రెలు కాచుకుంటూ దూరం వెళ్ళిపోయినప్పుడు, నానా మీ అన్నలు ఎంతో దూరం వెళ్ళిపోయారు, ఇదిగో వాళ్ళ క్షేమ సమాచారం తీసుకొని రమ్మన్నప్పుడు అండి యోసేపు గారు వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయినప్పుడు దూరము నుంచి చూసినప్పుడు అన్నలు అంటున్నారు, అదిగోరా కలలుగనేవాడు కలలుగనేవాడు వస్తున్నాడు, కలలుగనేవాడు వస్తున్నాడు, అసలు చంపుదాం అనుకున్నారు. అంటే ఏమైపోయింది? కోపము పగగా మారిపోయింది. పగ ప్రతీకారము తీర్చుకునేంత వరదాకా వదిలిపెట్టదు. తర్వాత ఇక చంపుదాం అనుకున్నారు. ఆ తర్వాత రూబేను అడ్డుపడతాడు, అరే మన రక్తము, మన తమ్ముడు, మన రక్తము అక్కడ గుంటలో పడేయండి అంటారు. అలా గుంటలో పడేసిన తర్వాత ఆ తర్వాత ఏం చేస్తున్నారంటే అటువైపు వెళుతున్న ఆ మిద్యానీయులకు, ఆ ఇష్మాయేలీలకు, ఆ ఎవరినంటే యోసేపు గారిని అమ్ముకుంటారు. అప్పుడు ఆయన వయసు ఎంత? అప్పుడు ఆయన వయసు ఎంత? యోసేపు గారిని అన్నలు అమ్ముకున్నప్పుడు ఆయన వయసు ఎంతంటే పదిహేడు సంవత్సరాలు. మీరు బైబిల్ చదవండి, ఆ ముప్పై ఏడవ అధ్యాయం నుంచి ఆదికాండం నుంచి మనకు ప్రారంభమవుతుంది.
ఆయన వయసు ఎంతంటే గుర్తుపెట్టుకోండి, ఆయన ఏజ్ ఎంత అయినది? ఆయన ఏజ్ ఎంత? పదిహేడు సంవత్సరాలప్పుడు అమ్మబడ్డాడు. అక్కడి నుంచి మిద్యానీయులు తీసుకొని వెళ్ళిపోయి ఎవరికి అమ్ముకున్నారు? ఐగుప్తు దేశానికి తీసుకొని వెళ్ళిపోయి పోతీఫరుకు అమ్ముకున్నారు. ఇప్పుడు పోతీఫరు కుటుంబంలో మీరు ఆలోచన చేయగలిగితే మంచి మంచి సాక్ష్యం పొందుకున్నాడు. అక్కడ ఇదిగో మంచిగా ఆయన వర్క్ ఆయన చేసుకుంటుంటుందే, ఆయన భార్య కన్నేసింది, చెయ్యని నేరానికి జైలుకి వెళ్ళిపోయాడు. జైలుకి వెళ్ళిపోయాడు. మీరందరికీ తెలుసు, జైల్లో ఏదో జైలు అనుకుంటామో మనం, జైల్లో ఎంత బాధ, ఐగుప్తు జైలు అంటేనండి ఎలా ఉంటాయో కీర్తన గ్రంథంలో ఒక మంచి మాట రాయించాడు. ఒకసారి చూడగలిగితే ఐగుప్తు జైలు ఎంత భయంకరంగా ఉంటాయో ఒకసారి మనం అందరం కూడా నూట ఐదవ కీర్తన నూట ఐదవ కీర్తన పదిహేడవ వచనము నుండి మనమందరం కూడా చదువుకుందాం. పదిహేడవ వచనం నుండి మనమందరం కూడా చదువుకుందాం.
వారికంటే ముందుగా వారికంటే ముందుగా ఆయన ఇంకను ఇంకను యోసేపు దాసుడగు అమ్మబడెను.
చదవండి. ఆ, ఆ, ఆ. యోసేపు దాసుడుగా అమ్మబడెను. వారు సంకెళ్ళ చేత అతని కాళ్ళు నొప్పించిరి, ఇనుము అతని ప్రాణమును బాధించెను. అతడు చెప్పిన సంగతి నెరవేరు వరకు యెహోవా వాకు అతన్ని పరిశోధించుచూ ఉండెను. రాజు వర్తమానము పంపి అతన్ని విడిపించెను. ప్రజల నేలినవాడు అతన్ని విడుదల చేసెను. ఇష్టప్ర ఇష్టప్రకారము అతడు తన అధిపతుల నేలుటకును తన పెద్దలకు బుద్ధి చెప్పుటకును తన ఇంటికిని యజమానిగాను తన యావదాస్తి మీద అధికారిగాను అతన్ని నియమించెను. అంటే ఐగుప్తు జైల్లో పరిస్థితి ఏంటంటే, ఐగుప్తు జైల్లో పరిస్థితి ఇనుము ఏమంటున్నాడంటే, ఇనుము అతని ప్రాణమును బాధించెను, ఇనుము అతని ప్రాణమును బాధించెను. తర్వాత ఏమంటున్నాడంటే సంకెళ్ళు సంకెళ్ళ చేత అతని కాళ్ళు నొప్పించిరి. భయంకరమైనదండి. ఆ రోజుల్లో మీరు ఆలోచన చేయగలిగితే ఐగుప్తు జైళ్ళు చాలా భయంకరమైనవి. ఆ తర్వాత ఏం జరిగిందంటే అక్కడికి ఫరో దగ్గర నుండి ఇద్దరు అధికారులు వస్తారు, ఆఫీసర్స్ వస్తారు. ఒకడు రాజుకు గిన్నె అందించేవాడు, ఒకడు రాజుకు భోజనం అందించేవాడు వస్తాడు. వాళ్ళకు కలలు వస్తాయి. వాళ్ళ కలలు బావ చెప్పటము చెప్పిన తర్వాత, ఇదిగో సార్ మీరు మరలా మీ ఉద్యోగం మీకు రాబోతుంది, మీ ఉద్యోగం మీకు రాబోతుంది. కాబట్టి మీ ఉద్యోగం మీకు రాబోతుంది అంటే ఎంత సంతోషం మీరు ఆలోచించండి, మీరు విడుదలవుతారు, మీ ఉద్యోగం మీకు రాబోతుంది, అప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోండి సార్, ప్లీజ్ సార్ నన్ను జ్ఞాపకం చేసుకోండి అని చెబితే చెబితే ఏం జరిగిందంటేనండి, మూడు రోజుల్లో మర్చిపోతాడండి. మూడు రోజుల్లో ఆ అధికారి మర్చిపోతాడు. ఆదికాండంలో మీరు చూడగలిగితే, ఆదికాండము దయచేసి ఆదికాండము నలభై అధ్యాయము నలభై అధ్యాయము ఇరవై మూడో వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాం. నలభై అధ్యాయము ఇరవై మూడో వచనాన్ని చదువుకుందాం.
అయితే పానదాయకులు అధిపతి యోసేపును జ్ఞాపకం
అయితే పానదాయకుల అధిపతి యోసేపును జ్ఞాపకము చేసుకొనక అతనిని మరిచిపోయేను.
అతని మర్చిపోయి
అతనిని మరిచిపోయాను. ఎన్ని రోజులకు మర్చిపోయాడు? ఎన్ని రోజులకంటేనండి జస్ట్ త్రీ డేస్కే యోసేపు గారిని విడుదలయ్యాడు. ఆ సంతోషంలో ఇక ఏమైపోయాడంటే మరిచిపోయాడు. అందుకే మనం ఒక సామెత ఏమంటారంటే, మనిషికట మూడు సంవత్సరాలు మీరు అన్నం పెట్టారనుకోండి, మనిషికి మూడు సంవత్సరాలు అన్నం పెట్టారనుకోండి, మూడు రోజుల్లో మర్చిపోతాడట. ఎన్ని రోజుల్లో? మూడు రోజుల్లో మర్చిపోతారట. ఒక కుక్కకి మూడు రోజులు మీరు అన్నం పెట్టారనుకోండి, మూడు సంవత్సరాలు గుర్తుపెట్టుకుంటుందట, మూడు సంవత్సరాలు. అందుకే దాన్ని ఏమన్నారు అంటే కుక్క విశ్వాసము గల జంతువు, కుక్క విశ్వాసం గల జంతువు. అందుకే మనిషిని మీరు చూడండి, ఎప్పుడు నమ్మకండి, ఏ మనిషి ఎట్లా అంటాడో మనం చెప్పలేం, మనం చెప్పలేం మనం. ఎందుకంటే ఈరోజు అంత్యదినాల్లో మనం బ్రతుకుతున్నాం కాబట్టి మనుషుల క్యారెక్టర్ ఏంటో మనం చెప్పలేము చెప్పలేము. ఈరోజు మీరు ఆలోచించండి, ఒకప్పుడు నా చిన్నప్పుడు మన పక్కింటోళ్ళు మా అమ్మ దగ్గరికి వచ్చి బంగారమో ఉంగరమో అడిగి తీసుకొని వెళ్ళిపోయి మళ్ళీ తెచ్చిచ్చేవాళ్ళు. ఇప్పుడు ఇచ్చే రోజులేనా? ఇప్పుడు ఇచ్చే రోజులేనా? అంటే ఏంటిది మీరు ఆలోచించండి. అంటే ఏమైపోయాయి? రోజులు మారిపోయాయి, మనుషులు మారిపోయారు. అందుకే ఇక్కడ కూడా ఆ ఆఫీసర్ ఏం చేశాడంటే ఆయనకు మేలు జరిగేసరికి మర్చిపోయాడు. ఇప్పుడు ఫరోకు కల వచ్చిందండి. ఇప్పుడు ఎవరికి వచ్చింది కల? ఫరోకు కల వచ్చింది. ఫరోకు కల వచ్చేసరికి ఇప్పుడు అక్కడే ఉన్నాడు. ఈ గిన్నె అందించేవాడు, పానదాయకుల అధిక అధిపతి అంటే డ్రింక్స్ అందించేవాడు, డ్రింక్స్ అందించేవాడు. భక్ష్యకారుల అధిపతిని ఆ ఉరిదీస్తారు, ఆయన చనిపోతాడు. అయితే అప్పుడు అయ్యా ఇదిగో జైల్లో ఉన్నప్పుడు ఒకడు నా కల చెప్పాడు, అయ్యా నా కల చెప్పినట్టే జరిగింది, ఇప్పుడు మీకు కలభావం చెప్పాలి అంటే ఇదిగో ఫలాని వ్యక్తి జైల్లో ఉన్నాడు, జైల్లో ఉన్నాడు, అర్జెంటుగా పిలిపించండి పిలిపించండి అంటారు. పిలిపిస్తాడండి. అలా పదిహేడు సంవత్సరాలప్పుడు దేవునికి దూరం అయితే, తండ్రికి దూరం అయితే తండ్రికి దూరం అయితే ఇప్పుడు యోసేపు గారి వయసు ఎంతంటే, యోసేపు గారి వయసు ఫరో ముందు నిలబడ్డప్పుడు అతని వయసు ఎంతంటే ముప్పై సంవత్సరాలు. ముప్పై సంవత్సరాలు అంటే ఇప్పుడు యోసేపు గారు ఎన్ని సంవత్సరాలు కష్టాలు అనుభవించాడు? పదిహేడు. అంటే ముప్పై నుంచి పదిహేడు తీసేస్తే ఎన్ని సంవత్సరాలు? పదమూడు సంవత్సరాల కష్టాలు అనుభవించాడు. పదమూడు సంవత్సరాలు కష్టాలు అనుభవించాడు యోసేపు గారు. ఆయన ఏం నేరం చేశాడు? ఏం నేరం చేశాడు? పదమూడు సంవత్సరాలు. పదమూడు సంవత్సరాల తర్వాత ఆయన ఏ హోదాకి వెళ్ళాడంటే ఒక ప్రైమ్ మినిస్టర్ హోదాకి వెళ్ళాడు. అందుకే అందుకే ఇదిగో ఆ ఫరోకు కల రావటము యోసేపు గారికి టైం వచ్చింది. ఫరోకు కల వచ్చింది, యోసేపు గారికి టైం వచ్చింది, టైం వచ్చింది. అంటే ఎన్ని సంవత్సరాలు దేవుడు ఎదురు చూశాడు?
తగిన కాలమందు నేను మిమ్మల్ని హెచ్చించినట్లు నా నా బలిష్టమైన హస్తముల క్రింద దీన మనస్కులై ఉండండి. అంటే పదమూడు సంవత్సరాలు పట్టింది ఒక యోసేపు గారిని హెచ్చించడానికి. పదమూడు సంవత్సరాలు, థర్టీన్ ఇయర్స్ పట్టింది యోసేపు గారిని హెచ్చించడానికి. థర్టీన్ ఇయర్స్ పట్టింది. కాబట్టి ఎందుకు అంత ఎందుకు అన్ని సంవత్సరాలు వెయిట్ చేశాడు అన్నప్పుడు, ఎందుకంటే ఒక ప్రైమ్ మినిస్టర్ హోదాలోనికి వెళ్ళిపోతున్నాడు. కాబట్టి ప్రతి సమస్య ప్రతి సమస్యను తట్టుకొని నిలబడాలి అంటే దేవుడు ఏం చేశాడంటే ప్రైమ్ మినిస్టర్ కాకముందే అతన్ని చాలా పరీక్షల గుండా తీసుకొని వెళ్ళాడు. చాలా పరీక్షలు. ఎందుకంటే ఈయన ఒక సింహాసనం మీద కూర్చున్నప్పుడు ఇదిగో ప్రతి సమస్యకు ఈయన తట్టుకొని నిలబడాలి అంటే ఈయనకు పదమూడు సంవత్సరాల కష్టము ఈయనకు అవసరం అనుకున్నాడు, అవసరం అనుకున్నాడు. అందుకే తగిన కాలమందు నేను మిమ్మల్ని హెచ్చించినట్లు నా బలిష్టమైన హస్తముల క్రింద మీరు దీన మనస్కులై ఉండండి అంటున్నాడు. అందుకే ఈ సమయంలో ప్రసంగి గ్రంథంలో ఒక మంచి మాట ఉంది, మీరు చూడగలిగితే ప్రసంగి గ్రంథం త్వర త్వరగా ప్రసంగి గ్రంథము అధ్యాయము అధ్యాయము నాలుగో అధ్యాయము నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనాన్ని చదువుకుందాం చూడండి. నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం, ప్రసంగి గ్రంథం నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం.
అట్టివాడు తన దేశమందు బీదవాడుగా పుట్టి
అట్టివాడు తన దేశమందు బీదవాడుగా పుట్టినను పట్టాభిషేకము నొందుటకు చెరసాలలో నుండి బయలు వెల్లును.
పట్టాభిషేకం చెరసాల బయలు
చెరసాలలో నుండి బయలు వెల్లును. ఇప్పుడు రాజు ఏమన్నాడు అంటే, అయ్యా ఒక రాజుగా నేను ఉంటాను, ఒక ప్రై ప్రెసిడెంట్గా నేను ఉంటాను, మొత్తం నీదే, అధికారం అంతా నీదే, ప్రతి ఒక్కడు కూడా నీ మాటకు లోబడవలసిందే, లోబడవలసిందే. కాబట్టి దేవుడు నిన్ను హెచ్చించే ఒక టైం ఉంది, ఒక టైం ఉంది. ఆ టైం వరకు మీరు ఎలా ఉండాలి అంటే బలిష్టమైన హస్తముల క్రింద దీన మనస్కులై ఉండాలి. ఇప్పుడు మన టాపిక్ ఏంటిది? హెచ్చించటం కాదు. మన టాపిక్ ఏంటిది? అత్యధికంగా హెచ్చించబడాలి అంటే. మరి అత్యధికంగా దేవుడు ఎవరిని హెచ్చించాడు? ఎవరిని హెచ్చించాడు? ఫిలిప్పీలకు రాసిన పత్రిక అపోస్తులైన పౌలు గారు అపోస్తులైన పౌలు గారు ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము రెండవ అధ్యాయము ఎన్నో వచనం అంటే అందరం కూడా ఏడో వచనం నుంచి మనం చదువుకుందాం. ఏడో వచనం నుంచి మనం చదువుకుందాం.
మనుషుల పోలికగా పుట్టి
ఆరు ఆరు నుంచి కూడా చదువుకుందాం. దేవుని ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడయుండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు కానీ, అంటే యేసుక్రీస్తు వారు ఎవరన్నమాట?
దేవునితో సమానముగా ఉండుట
దేవునితో సమానుడు. ఇప్పుడు కలెక్టర్ దగ్గర జాయింట్ కలెక్టర్ ఉంటారు కదరా నాన్న, కలెక్టర్ దగ్గర జాయింట్ కలెక్టర్ ఉంటారు కదా. ఇప్పుడు కలెక్టర్ జాయింట్ కలెక్టర్ ఇద్దరు ఒకటే, ఇద్దరు I IAS pass అయిన వాళ్ళే. కాకపోతే ఈయన సీనియరు, ఆయన జూనియరు. కలెక్టరు జాయింట్ కలెక్టర్ ఇద్దరి హోదా ఒకటే, ఇద్దరి హోదా ఒకటే.
ఇక్కడ కూడా దేవునితో సమానుడు యేసుక్రీస్తు వారు దేవునితో సమానుడు, ఈక్వల్ దేవునితో సమానుడై ఉండి ఆ ఉండి తర్వాత ఏడవ వచనం, మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనేను. అంటే ఏ పోస్టులోనికి వచ్చాడంటే మనుషుల పోలికలో, అందులో ఇంకా తక్కువ కేటగిరీలో ఉన్నది ఏంటంటే దాసుని స్వరూపమును ధరించుకున్నాడు. నేను అడుగుతున్నాను, ఒక కలెక్టర్ ఉన్నాడు అనుకోండి, ఆ కలెక్టర్ ఆయన ఆఫీసులో, సార్ మీరు ఒకరోజు మీ ఆఫీసులో మీరు ప్యూనుగా మీరు చేయగలరా అంటే చేస్తాడా? చేస్తాడా? ఏమంటాడు? అవసరమైతే రిజైన్ ఇచ్చేస్తానంటాడు. అంటే ఏంటన్నమాట దాన్ని, నా హోదాను నా అధికారాన్ని నేను తగ్గించుకోను. కానీ యేసుక్రీస్తు వారు దేవునితో సమానుడు ఎక్కడికి వచ్చాడు అంటే దాసుని స్వరూపము. అంటే మనుషులలో లో కేటగిరీ ఏదంటే దాసుని స్వరూపమును ధరించుకున్నాడు. అంటే ఎంత తగ్గించుకున్నాడో మీరు ఆలోచించండి. ఇంకేమంటున్నాడండి తర్వాత ఎనిమిదో వచనమా, మరియు ఆయన ఆకారమందు మనుషుడుగా కనబడి మరణము పొందునంతగా ఆయన శిలువ మరణం పొందునంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను.
మరియు ఆయన ఆకారము ఆయన శిలువ తన్ను తాను తగ్గి
ఇప్పుడు మనం చదివిన వాక్యాలు మనకు గుర్తుకు రావాలి. తన్ను తాను తగ్గించుకున్నవాడు తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడతాడు. తర్వాత చదవండి.
అందుచేత
అందుచేత పరలోకమందు ఉన్నవారిలో కానీ, భూమి మీద ఉన్నవారిలో కానీ, భూమి క్రింద ఉన్నవారిలో కానీ ప్రతి వాని మోకాలును యేసునామమున వంగునట్లు ప్రతి వాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువని ఒప్పుకొనున్నట్లు దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి అధికముగా హెచ్చించి ఆ ప్రతి నామమునకు పైనామమును ఆయనకు అనుగ్రహించి అధికముగా హెచ్చించాడు దేవుడు.
కానీ భూమి మీద భూమి కింద ఉన్న ప్రతి వాని యేసునామమున ప్రతి వాని నామం తండ్రి అయిన యేసుక్రీస్తు దేవుడు ఆయన ప్రతి నామమునకు పైన నామం ఆయనకు
ఎవరిని? ఎవరిని? యేసుక్రీస్తు వారిని అధికముగా హెచ్చించాడు. అధికముగా, అన్ని నామముల కంటే అన్ని నామముల కంటే పైనామము అన్నాడు. ఇప్పుడు మీరు ఆలోచించని చేయగలిగితే ఎవరి చరిత్ర ప్రపంచంలో, ఈ భూప్రపంచంలో ఎవరి చరిత్ర చెప్పాలన్నా దానికి ముందు ఏముండాలి? ఏముండాలి? క్రీస్తుకు పూర్వము, క్రీస్తు తర్వాత, బిఫోర్ క్రైస్ట్ లేదంటే ఆఫ్టర్ డెత్, అంటే అనోనిడోమిని అనేది అంటారు. కాబట్టి ఈ క్రీస్తుకు పూర్వము లేదంటే క్రీస్తు శకము, ప్రతి ఎవరి చరిత్ర చెప్పాలన్నా క్రీస్తుకు పూర్వము, క్రీస్తుకు తర్వాత. అంటే ఎంత హెచ్చించాడో మీరు ఆలోచించండి. మరి యేసుక్రీస్తు వారిని ఇంత ఎందుకు హెచ్చించాడు అంటే ఎందుకు హెచ్చించాడు అంటే ఎందుకంటే పైన ఇంతకుముందు మనం చదివిన దాంట్లో పైన ఆ పైన ఒకటి అన్నాడు చూడండి, ఏమన్నాడు? ఐదవ వచనము, ఐదో వచనం చదువుకుందాం. రెండో అధ్యాయం ఐదో వచనం, ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఐదో వచనంలో, క్రీస్తు యేసుకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండండి.
క్రీస్తు యేసునకు కలిగిన మీరును కలిగి
అంటే యేసుక్రీస్తు వారి లక్షణాలే మనలో ఉండగలిగితే దేవుడు మనల్ని కూడా ఎలా హెచ్చిస్తాడు అంటే అత్యధికముగా నిన్ను హెచ్చిస్తాడు, అత్యధికముగా. ఇంతకు ఆయనలో ఉన్న మనసు ఏంటి? ఆయనలో ఉన్న మనసు ఏంటి? ఆయనకున్న మనసు ఏంటి? తగ్గించుకునే మనసు. ఎంత తగ్గించుకున్నాడు అంటే ఎంత తగ్గించుకున్నాడు అంటే ఆ శిష్యుల పాదాలు పట్టుకొని కడిగి టవాల్తో తుడిచాడు అంటే మీరు ఆలోచించండి, ఒక నాయకుడు యేసుక్రీస్తు వారు ఎంత తగ్గించుకున్నాడు? శిష్యుల పాదాలు పట్టుకొని అది కడిగి టవాల్తో తుడిచాడు అంటే ఎంత తగ్గించుకున్నాడు, ఎంత తగ్గించుకున్నాడు. కాబట్టి తగ్గించుకుంటే ఏమవుతామంటే మనము హెచ్చించబడతాము. ఇక్కడ అంటున్నాడు యేసుక్రీస్తు వారిలాగా అధికముగా మనం హెచ్చించబడాలి అంటే ఆయనకుండే మనసే మనకు రావాలి, మనకు రావాలి. ఎప్పుడు కూడా మనం తగ్గించుకొని బతకాలి, తగ్గించుకొని బతకాలి. తగ్గించుకొని బ్రతికితే అత్యధికముగా మీ జీవితాల్లో మీరు ఇదిగో దేవుడు హెచ్చిస్తాడు. అందుకే తగ్గించుకునే మనసు ఉంది ఆయన. ఆయనలో ఇంకా మీరు ఆలోచన చేయగలిగితే విధేయత అంటే దేవునికి లోబడే మనసుంది. ఆయనలో ఉన్న ఆ లక్షణాలు మనలోనికి రాగలిగితే దేవుడు మీరు అత్యధికంగా హెచ్చిస్తాడు. ఇప్పుడు మీరు బాధపడవచ్చు, నేను ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాను, ఎన్నో చేస్తున్నాను, నా లైఫ్లో ఎక్కడనే ఉంటున్నానని ఎప్పుడు మీరు అనుకోకండి. ఎందుకంటే మీ లైఫ్ టర్న్ అయ్యే రోజు ఇంకా రాలేదు. ఏం రాలేదు? మీ లైఫ్ టర్న్ అయ్యే రోజు ఇంకా రాలేదు. ఆ రోజు వచ్చిందా ఇక మీరు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేదు. అంటే మీరు ఏమనుకోవాలంటే ఇంకా నా టైం రాలేదు, ఇంకా దేవుడు నన్ను హెచ్చించే టైం రాలేదు, టైం రాలేదు. అప్పటి వరకు దీన మనస్కులుగా ఉండండి, తగ్గించుకొని బతకండి. ఖచ్చితంగా ఒకానొక దినమున మన టైం వస్తుంది, మన టైం వస్తుంది, మన టైం వస్తుంది. దేవుడు మనల్ని హెచ్చిస్తాడు. దేవుడు అత్యధికంగా మనల్ని హెచ్చించాలి అంటే క్రీస్తు యేసుకు కలిగిన ఈ మనస్సు మీరును మీరును కలిగి ఉండండి. దేవుడు మనల్ని హెచ్చిస్తాడు. అలా దేవుని చేత మనం అందరము కూడా అత్యధికముగా హెచ్చించబడాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్.